విశాఖపట్నంలో జనసేన ఆధ్వర్యంలో జరిగిన భారీ ర్యాలీ విజయవంతంగా సాగింది. వైసీపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై నిరసనగా ఈ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి పెదగంట్యాడ, నడుపూరు పైడి మాంబ అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్టీ పీఏసీ సభ్యుడు కోన తాతారావు మాట్లాడుతూ, వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రం అన్నింటా వెనకబడిందని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంటే కనీసం మాట్లాడని ముఖ్యమంత్రి జగన్ ఈ రాష్ట్రానికి అవసరమా అని ప్రశ్నించారు. గంగవరం పోర్టులో ప్రభుత్వ వాటాను సైతం అమ్మేశారని ఆరోపించారు. పార్టీని బలోపేతం చేస్తూ జనసైనికుల్లో ఉత్సాహాన్ని నింపడం కోసమే ర్యాలీ చేపట్టామని తెలిపారు. ప్రభుత్వ విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడమే జనసేన ప్రధాన ఉద్దేశ్యని చెప్పారు. నడుపూరు నుంచి ప్రారంభమైన ర్యాలీ నెల్లిముక్కు, పెదగంట్యాడ, బీసీ రోడ్డు, కొత్త గాజువాక, పాత గాజువాక, ఆటోనగర్, బీహెచ్పివి మీదుగా షీలానగర్ వరకు కొనసాగింది. వేలాదిగా తరలివచ్చిన జన సైనికులతో రోడ్లన్నీ నిండిపోయాయి. ర్యాలీలో పాల్గొన్న జనసైనికులు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వైసీపీ ప్రభుత్వం పాలనలో రాష్ట్రం అన్నింటా అభివృద్ధి లేదని, ప్రజలు అవస్థలు పడుతున్నారని ఆరోపించారు.
కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె,
కారం పొడితో కదిలెను సెల్లే, రోకలి బండలు ఎత్తిన పల్లె.
ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
నియంత పాలన నిలువున కూల్చగా, నిప్పు కణికలై నిగ్గు తేల్చగా, సింగమల్లె మన ఆంధ్ర పల్లెలు జంగు నడిపిరి కూలి తల్లులు. జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.